newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం మరలా అధికారంలోకి రావడం ఖాయమని, మరోమారు వైఎస్ జగన్ సీఎం అవుతారని, తాము అఖండ మెజార్టీతో ఎన్నికల్లో గెలుస్తామని వైసీపీ శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థి పేడాడ తిలక్, ఇచ్చాపురం ఎమ్మెల్యే అభ్యర్థిని పిరియా విజయ సాయిరాజ్ అన్నారు. నియోజకవర్గ వైసీపీ ఆధ్వర్యంలో ఇచ్చాపురం పట్టణంలో మీడియా సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ అభ్యర్థి తిలక్ మాట్లాడుతూ సొంత పార్టీలో ఉన్నవారికి అన్యాయం చేయడంలో అప్పుడు ఎర్రంనాయుడు, ఇప్పుడు అచ్చెం నాయుడు ముందున్నారని అన్నారు. సీఎం వైఎస్ జగన్ ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు వైసీపీని మరలా అధికారంలోకి తెస్తాయని అన్నారు. ఎంపీగా రామ్మోహన్ నాయుడు పూర్తిగా విఫలం చెందారని విమర్శించారు. ఎమ్మెల్యే అభ్యర్థిని పిరియా విజయ మాట్లాడుతూ ఇచ్చాపురం నియోజకవర్గంలో ప్రజలకు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల అభివృద్ధిని అందించడం జరిగిందని అన్నారు. రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో తమ విజయం సాధిస్తామని నమ్మకముందని, పార్టీ శ్రేణులు తమను పూర్తిగా ఆశీర్వదించాలని అన్నారు. మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్ మాట్లాడుతూ ఎమ్మెల్యేగా డాక్టర్ అశోక్, ఎంపీగా రామ్మోహన్ నాయుడు రెండు పర్యాయాలు పొడిచిందేమీ లేదని విమర్శించారు. ఇచ్చాపురంలో వివిధ రైళ్ల హాల్టును, వందే భారత్ ఎక్స్ప్రెస్ నిలుపుదలకు తాము కృషి చేస్తే తమ విజయంగా వారు చెప్పుకోవడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ నర్తు రామారావు, ఇతర నాయకులు మాట్లాడుతూ మాట్లాడుతూ పార్టీ శ్రేణులందరూ ఐకమత్యంగా పార్టీ విజయానికి కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు.
ఖచ్చితంగా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి చూపెడితే, మరి అదే ఇంకొక అవకాశం కానీ ఇస్తే, ఇంకొక అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ప్రజలు కానీ గెలిపిస్తే ఎందుకంటే రెట్టింపు సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇచ్చాపురం నియోజకవర్గ రూపురేఖలు మారుస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి ఇవాళ ఈ పత్రికా సమావేశంలో ఎంతో మంది అతిరథ మహారథులు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఇచ్చాపురం నియోజకవర్గం నలు తిరగల నుంచి ఉన్నటువంటి మొత్తం అధినాయకత్వం అందరూ కూడా వేదిక సాక్షిగా ఎక్కడ చిన్న పొరపాట్లు కూడా లేకుండా, ఎక్కడ చిన్న పొరపాట్లు లేకుండా, ఎవరి మధ్యన చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ కూడా లేకుండా అందరం కలిసికట్టుగా ఒకటే వేదిక పంచుకొని ఎన్నికలకు మేమందరం సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని ఈ పత్రికా సమావేశం ద్వారా మేము అందరం తెలియజేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.
నాలుగు ఎన్నికల్లో మరి తప్పకుండా ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేస్తూ విజయ భేరిని మనం మోయిస్తామని చెప్పడంలోని ఎలాంటి సందేహం లేదని ఈ రోజు ఈ వేదిక సాక్షిగా అందరూ కూడా పాల్గొని కలిసికట్టుగా ఎలాంటి విభేదాలు లేకుండా అందరూ ఐకమత్యంగా ముందుకు వెళ్ళి మరి రానున్న రోజుల్లో సీరియల్ నంబర్ ఏదైతే ఇచ్చాపురం వన్ స్థానంలో ఉందో మరి దీన్ని తప్పకుండా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా కానుకగా ఇవ్వడానికి, మనందరం సమిష్టిగా కృషి చేస్తానికి మనందరం సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి ఈ రోజు ఈ వేదిక మీద మనం ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. గడిచిన మనందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి మన ఆంధ్ర రాష్ట్రంలోనే చిట్ట చివర ఉన్నటువంటి ఇచ్చాపురం నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి కానీ ఎలాంటి సంక్షేమం కానీ దేనికి కూడా నోచుకోలేనటువంటి నియోజకవర్గమే మన ఇచ్చాపురం నియోజకవర్గం అని చెప్పుకోవాలి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమాలు ఇస్తూ సుమారు మన నాలుగు మండలాలకి అంటే సోంపేట, కంచిలి, ఇచ్చాపురం మండలం, కవిటి మండలం, అలాగే మున్సిపాలిటీ, ఈ అన్నిటికీ కలిపి సుమారు రెండు రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు సంక్షేమం వచ్చింది అని చెప్పడానికి నేనైతే చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వాలన్నీ కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా ఏమి చేయకపోయినా మేము ఇది చేస్తామని చెప్పుకుంటారు తప్ప మేము ఇది ఇచ్చామని చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఆ పార్టీలు ఉన్నారు. ఇక్కడ మనందరికీ తెలుసు, ఇచ్చాపురం నియోజకవర్గంలో అనేక సమస్యల్లో ఒక సమస్య అయినటువంటి కిడ్నీ సమస్యకి వివిధ రకాల పార్టీ వాళ్ళు కానివ్వండి అందరూ వచ్చి చూశారు. అంటే ఆంధ్ర యూనివర్సిటీ నుంచి యుఎస్ వరకు కూడా అందరూ వచ్చి పరిశోధించారు.
గెలిపిస్తా ఉంటే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఎనిమిది సార్లు మోసం చేసే ఈ తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఓటేస్తారని ప్రజలని ఎలా అనుకుంటున్నారు? ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ చూడకుండా ప్రజల్లో ఉండే అసమానతలను తగ్గించడం కోసం నిరంతరం కృషి చేస్తూ అన్ని ప్రాంతాలకి తమ ఓటేయని ప్రజలకు సైతం అందించే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నాయని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మేము వేసిన ఓటు ఈ రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి గృహాన్ని నీడ కల్పించింది. మేము వేసే ఓటు ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేసి పరిపాలనని ప్రజల దగ్గరకు చేర్చింది. మేము వేసే ఓటు ప్రతి గ్రామంలోనూ రైతులకి అన్ని అందుబాటులో తీసుకొచ్చే రైతు భరోసా కేంద్రాలు కల్పించింది.
చేస్తే చిన్నదో పెద్ద పదవి వస్తే పది మంది మీకు ఉపకారం పడతారని, కానీ నాకు ఏంటి అవసరం పెట్టున్నది మీకు తెలుసు. నేనేటో నా నత్రామరం అంటే ఏంటో నేను చెప్పకపోయినా మీకు తెలుసు. నా ఆశ కానీ నా స్వార్థం కానీ నాకేటో కావాలని కోరికతో మాత్రం నేను లేను. కావాలని భగవంతుడు ఎలాగే ఇచ్చాడు, దాంతోనే నేను తృప్తి అవుతున్నాను. ఆ రోజు రాజశేఖర రెడ్డి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు మనకి ఎన్ని ఇబ్బందులు పడిన రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చాపురం సంగతి మీకు తెలుసు. పన్నెండు పదమూడు వేల ఓట్లు ఉన్న నియోజకవర్గం.
ఇచ్చాపురం నియోజకవర్గ పత్రికా సమావేశానికి గౌరవ అతిథిగా విచ్చేసిన శాసన మండలి సభ్యులు పెద్దలు రామారావు గారికి, ఇప్ప ఇచ్చాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి జిల్లా పరిషత్ చైర్మన్ సోదరీమణి పిరియా విజయ గారికి, ఈ నియోజకవర్గ అబ్జర్వర్ చిత్తాడ రవికుమార్ గారికి, మాజీ శాసనసభ్యులు పెద్దలు గణేష్ కుమార్ అగ్రవాల్ గారికి, మరో మాజీ శాసనసభ్యులు పెద్దలు సాయిరాజు గారికి, మరి స్టేజ్ని అలంకరించిన అనేక మంది ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, అలాగే స్థానిక మున్సిపల్ చైర్మన్ పిలక రాజ్యలక్ష్మి గారికి, మరి అలాగే కార్పొరేషన్ చైర్మన్లకు, మరి స్టేజ్ని అలంకరించిన అనేక మంది పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, సీనియర్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ఈరోజు సమావేశం తాలూకా ఉద్దేశాన్ని మీరు అందరూ గమనించమని కోరుతూ ఉన్నాం. ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గంలో ఒక శుభ పరిణామం జరిగింది. జగనన్న పిలుపుని స్వాగతించడం జరిగింది. జగనన్న ఒకటే చెప్పారు, ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాల్ని వైఎస్ఆర్ పార్టీ కైవసం చేసుకోవాలా, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్ని వైఎస్ఆర్ పార్టీ కైవసం చేసుకోవాలా. దానిలో ప్రథమదైన ఇచ్చాపురం నియోజకవర్గం మహిళా మనులకు కేటాయించాను, దాన్ని గెలిపించి తీసుకురండి అని చెప్పి ఇచ్చాపురం నియోజకవర్గం పెద్దలందరినీ జగనన్న కోరటం జరిగింది. దాన్ని ముందడుగేసి మేమున్నాం జగనన్నతోనే, మా నిర్ణయం జగన్మోహన్ రెడ్డి నిర్ణయంతోనే కట్టుబడి ఉంటుంది, మా నిర్ణయంలో ఎటువంటి తేడా లేదు, మేమంతా ఒక్కటే, మా అభిప్రాయాలు ఒక్కటే, అంతమంది మేము అవి టికెట్లు అడిగినా సరే మా నిర్ణయంలో రాజీ లేదు, జగనన్న మాటే శిరోధార్యమని ఈరోజు పత్రికా సమావేశం పెట్టి మరి ఘంటాపదంగా చెప్పిన వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ శుభ సందర్భంలో మరి ఈ నియోజకవర్గంలో